కృష్ణ ముకుంద మురారి సీరియల్ని టీవీలో కన్నా ముందే మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే అమూల్యమైన లైక్ నా వీడియోకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, లైక్ చేసిన తర్వాత మాత్రమే వీడియోని కంటిన్యూగా చూడటానికి ప్రయత్నించగలరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్గా ప్రెస్ చేసుకోండి. అమ్మ వచ్చిన తర్వాత మనం తప్పకుండా కాశ్మీర్ వెళ్ళాలి ముకుంద. ఈ ఆదర్శ్ నా గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలాగైనా ఆదర్శ్కి టైం చూసుకొని నిజం చెప్పేస్తేనే మంచిది, లేకపోతే తిను ఆలోచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆదర్శ్, నువ్వు ఇలా అంటున్నావేంటి? ఇంత పెద్ద ఇల్లు అయిన వాళ్ళని వదిలేసుకొని అంత దూరం వెళ్ళి మనం ఏం చేస్తాము? అందులో నీకు చూడలేదు, అక్కడికి వెళ్ళి మనం ఎలా బతుకుతాము? అందుకే అత్తయ్య గారు వచ్చిన తర్వాత ఏదన్నా అడిగి బిజినెస్ చేసుకుందాము. అదే ముకుంద నేను కూడా చెప్తుంది, ఆ బిజినెస్సే కాశ్మీర్లో చేసుకుందాము, ఇక్కడ చేసుకొని అవసరం లేదు. ఎందుకంటే ఇష్టమైన వ్యక్తులతో కలిసి ఉన్నప్పుడు ఆ యొక్క ఆనందమే వేరు. అలాంటి ప్లేస్లో ఇంకా ఇష్టమైన వాళ్ళ దగ్గర ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం తప్పకుండా కాశ్మీర్ వెళ్దాము అని చెప్పటంతో ఇక నేను చేసేది ఏమీ లేదు, నిజం చెప్పేయాల్సిందే, లేకపోతే ఏ పరిస్థితి ఎలా వస్తుందో అర్థం కావట్లేదు అని ముకుంద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోపల కృష్ణ మురారిని, సార్ ఏసీపీ సార్, మనం మా బాబాయి పిన్ని దగ్గరికి వెళ్దామా? అవునా కృష్ణ, చూద్దాంలే. ఏంటి చూద్దాంలే అంటున్నారు ఏసీపీ సార్? అదే మీ బాబాయి పిన్ని దగ్గరికైతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు కదా, మా బాబాయి పిన్ని దగ్గరికి వెళ్దాము అని అడుగుతున్నాను కాబట్టి మీరు ఇలా చులకనగా మాట్లాడుతున్నారు. అవును కదా ఏసీపీ సార్? ఇదే మాట నేనంటే ఆలోచిద్దాంలే అని అప్పుడు మీరు ఏమంటారు? హే ఛీ నోర్మి, నిన్ను అందుకే తింగరి అని పిలుస్తారు. ఏంటి ఏసీపీ సార్, ఇప్పుడు నన్ను తింగరి అని ఎందుకు పిలుస్తున్నారు? మరి పిలవకపోవటం ఏంటి? నేనేమన్నాను? రేపు వెళ్దాము అంటే అనుకుని వెళ్ళిపోదాము అంతే, అంతే కానీ నేను ఇంకేమన్నా అన్నానా చెప్పు? అదే ఏసీపీ సార్, మీరు అనంగానే సరే కృష్ణ వెళ్దాము అని ఎందుకనలేదు, అది నేను అడిగేది. కృష్ణ కృష్ణ నువ్వు ఒక్క నిమిషం ఆలోచించు. చూసారా ఏసీపీ సార్, నేను ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నాను, మీరు పక్కన లెక్కలు వేస్తున్నారు. మరి ఏం చేయమంటావు కృష్ణ? ఏం చెప్పినా అర్థం చేసుకోవు నువ్వు. అసలు మీ పిన్నిని పంపించేసింది ఎవరు? ఆ రోజు కూడా నేను నీతో చెప్పాను, పంపించకు, మన ఇంట్లోనే ఉంచుకుందామని. నువ్వే కావాలని ఆమెని బయటికి పంపించేశావు. ఈ రోజున ఇలా నాతో మాట్లాడుతున్నావు. మీ బాబాయ్ పిన్ని దగ్గరికి వెళ్దాము అంటే అది చాలా చిన్న విషయం తింగరి. దానికోసం ఇంత పెద్ద రాద్ధాంతం చేసి ఒక ఇష్యూని క్రియేట్ చేయాల్సినంత అవసరం లేదు కదా కృష్ణ అని మురారి కృష్ణతో అంటూ ఉంటే, ఏసీపీ సార్ ఇప్పుడు మీరు నన్ను కానీ ఏ మాట పడితే ఆ మాట మాట్లాడినా, ఇంకొక మాట ఎగస్ట్రా మాట్లాడినా, ఆ మాట్లాడితే ఏం చేస్తావు కృష్ణ? కొడతావా? కొట్టను ఏసీపీ సార్, నేను ఒక్కసారి పెద్దత్తయ్యకి ఫోన్ చేస్తాను. హా, ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తావా నా మీద?
నేను అరుస్తున్నానని, చెప్పిన మాట వినట్లేదని కంప్లైంట్ ఇస్తావా? కాదు ఏసీపీ సార్, అంతకు మించే చేస్తా. ఏం చేస్తానో తెలుసా? పెద్దత్తయ్య గారికి ఒకసారి ఫోన్ చేసి, పెద్దత్తయ్య పది రోజులు ఏదైతే వాయిదా పడిందో మా శోభనం, అది ఒక నెల రోజులకి వాయిదా వేయండి ప్లీజ్ అని పెద్దత్తయ్య గారితో బతిమిలాడతాను. అంతే, పెద్దత్తయ్య గారు నా మాట జవదాటరు కాబట్టి మన శోభనం ఇంకొక నెలకి వాయిదా పడుతుంది. ఏంటి ఏసీపీ సార్, చెయ్యమంటారా ఇప్పుడు అనటంతో ఇక మురారి షాక్ తిని అటు ఇటు బిత్తర బిత్తర చూపులు చూస్తూ, తల్లి నీకు నమస్కారమే తల్లి, ఈ పది రోజులే ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నాను నేను. మళ్ళీ శోభనం వాయిదా వేస్తానని నా తల మీద శటగోపురం మాత్రం పెట్టకమ్మా తల్లి అని చెప్పి కృష్ణకి చెప్తూ ఉంటే, ఆ అలా రండి ఏసీపీ సార్ దారికి, అంతేకాని ఏది పడితే అది మాట్లాడావంటే మాత్రం బాగోదు. అయినా వీటిల్లో బాగానే ఉంటావు కృష్ణ, నువ్వు నా గురించే ఆలోచించవు. ఎప్పుడైనా నేను మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావా? ఇచ్చాను కదా ఏసీపీ సార్, కృష్ణుడి విగ్రహం. వెళ్ళిపోతానని చెప్పటం కాదు, ఉంటాను అని ఎప్పుడైనా మాట ఇస్తూ నాకు నువ్వు గిఫ్ట్ ఇచ్చావా? అది గుర్తు పెట్టుకునే విధంగా ఉందా లేదా? దానికి సమాధానం చెప్పు. ఇస్తాను ఏసీపీ సార్, ఇవాలో రేపో మీరు మర్చిపోలేని గిఫ్ట్ ఒకటి ఇస్తాను ఏసీపీ సార్ అని సిగ్గుపడి కృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓయబ్బో, ఏం గిఫ్ట్ ఇవ్వబోతుంది కృష్ణ? ఈ తింగర పిల్ల అంతలా ఆలోచించి పరిగెడుతుంది, ఏం గిఫ్ట్ అయ్యుంటుంది అని మురారి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మధుకర్ వెళ్ళి, ఇవాళ భోజనం ఏం చేశారు, భోజనం ఏర్పాట్లు ఏంటి, వ్యాలంటైన్స్ డే కదా అనటంతో రేవతి, ఒరేయ్ ప్రేమని వడ్డిద్దామనుకుంటున్నాన్రా. ప్రేమ? అవునరా, పెద్దమ్మ చెప్పిన దాంట్లో తప్పేముంది? అదేంటి నాన్న నువ్వు కూడా అలా మాట్లాడతావు? అంతే కదా, మీ డైరెక్టర్లు చరిత్ర రాస్తారు కదా, ప్రేమికులకు ప్రేమ ఉంటే చాలు, తిండి నీళ్లు అవసరం లేదు, ప్రేమని తింటూ బతుకుతారు, ప్రేమను చూస్తూ బతుకుతారు అని. మరి ఈరోజు వ్యాలంటైన్స్ డే అని నువ్వే చెప్పావుగా, ప్రేమని చూస్తూ ప్రేమని తింటూ ప్రేమని ఆస్వాదిస్తూ బతికేరా పుత్ర అని చెప్పి ఇక మధుకర్ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. మధుకర్ కాస్తంత షాక్ తిన్నట్టుగా వాళ్ళ నాన్నని చూస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా నవ్వుతూ ఉండే సమయంలో అక్కడికి మురారి కృష్ణ వస్తారు. రేవతి రండి, ఏం చేస్తున్నారా, ఇందాక నుంచి కనిపించట్లేదు. ఏం తింగర పిల్ల, ఏమైంది, తెల్లారిందా నీకు? ఏంటి నిన్న అక్క ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసి చూసావా లేదా? అయ్యో అత్తయ్య, అది నేను ముకుందా గురించి మరియు ఆదర్శ్ గురించి ఆలోచించి ఆ గిఫ్ట్ని ఓపెన్ చేయడం మర్చిపోయాను. ఎవరి గురించో ఆలోచించి అక్క నీకు ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేయలేదా? అదేంటి కృష్ణ? ఏమో అత్తయ్య, అలా ఆలోచనలో పడిపోయి ఓపెన్ చేయలేదు అంతే, ఏమంటారండి అని ఏసీపీ సార్ని అడుగుతుంది. అంతే అమ్మా అంతే, వాళ్ళిద్దరి గురించి ఆలోచించి ఏదో ఆలోచనలో అలా ఓపెన్ చేయలేదు అంతే.
అయినా గిఫ్ట్ అంటే అందరి ముందు ఓపెన్ చేసేది కదా అత్తయ్య, ఇప్పుడే వెళ్ళి ఒక్క నిమిషంలో తీసుకువస్తాను, అందరి క్షమ అందరి సమక్షంలో ఓపెన్ చేస్తాను, ఇక అందరికీ తెలుస్తుంది కదా ఆ గిఫ్ట్లో ఏముందో అని చెప్పి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడు మురారి, ఎప్పుడైనా మనుషుల కోసం బతకటం ఇష్టంగానే ఉండొచ్చు, కానీ ఇలా త్యాగం చేసి బతకకూడదురా. ఈ కృష్ణకి ఎప్పుడిదంతా అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు అని రేవతి చెప్తే, ఇప్పుడు ఏమైందమ్మా, కృష్ణ ఏమంత తప్పు చేసింది? దానికి ప్రేమ ఉండొచ్చు, కానీ మరీ ఇంత పిచ్చి ప్రేమ ఉండకూడదు. జనాల కోసం మరీ జనాల్ని ఇంతలా నమ్ముతూ తన జీవితాన్ని ఇది చేసుకోకూడదు కదరా. ఆ తింగర పిల్లకి చెప్దాము అనుకుంటాను, కానీ నువ్వు కూడా ఆ తింగరదానికి హెల్ప్ చేస్తూ దానికి వత్తాసు పాడటం వల్ల నేను ఏమీ చెప్పలేకపోతున్నానురా మురారి. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళ కోసం బతకొద్దు అని ఎవరూ చెప్పరు, అట్లా అని త్యాగం చేస్తూ జీవితాంతకాలం బతకమని కూడా ఎవరూ చెప్పరు అని రేవతి మురారికి చెప్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణ గిఫ్ట్ తీసుకొని అందరి సమక్షంలోకి వస్తుంది. ఎలాగోలా కృష్ణకి అర్థమయ్యేట్టు నువ్వే చెప్పాలిరా, నీకు చెప్తే తనకి చెప్పినట్టే, మరి నువ్వే కదా మురా కృష్ణని బాగా సపోర్ట్ చేస్తూ ఉంటావు, అందుకే నీకు చెప్తున్నాను. ఏంటి ఇంత సీరియస్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు అందరూ అని కృష్ణ అడిగితే, ఏం లేదు తింగరి, నీ గురించే, నీ గొప్పతనం, నీ గొప్ప పనుల గురించే అందరూ ఇలా మాట్లాడుకుంటున్నారులే, అందుకనే సరే గిఫ్ట్ తెచ్చావుగా ఓపెన్ చేయి అనటంతో ముకుంద మరియు ఆదర్శ్ అక్కడికి వస్తారు. వచ్చావా ముకుంద, రారా, ఇప్పుడు నాకు పెద్దత్తయ్య గారు గిఫ్ట్ ఇచ్చారు కదా, అది అందరికీ ఇచ్చినట్టే అందరి సమక్షంలో ఓపెన్ చేద్దామని చెప్పి అనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు ముకుంద, దా గిఫ్ట్ ఓపెన్ చేసి దీంట్లో ఏముందో చూద్దాము అనటంతో, చూసావుగా ఇది ఈ జన్మకి మారదు, ఎందుకంటే అది కృష్ణ కాబట్టి అంటూ ఉంటే ఇక గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది కృష్ణ. అందులో నుంచి బుజ్జి పాప బొమ్మ బయటికి వస్తుంది. అది చూసి కృష్ణ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. దాంట్లో లెటర్ ఉండడం చూసిన మురారి, తింగరి నీలో ఒక అమ్మ ఉంది, నువ్వు అమ్మ అయితే చూడాలని కూడా ఉంది, ఇంటిని జాగ్రత్తగా చూసుకో, నా తర్వాత ఇంటిని జాగ్రత్తగా చూసుకోగలిగే వ్యక్తివి నువ్వే అని కృష్ణ గురించి పెద్దత్తయ్య గారు రాసిన మాటలు చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఆ మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మురారి లెటర్ మొత్తం చదివిన తర్వాత, ఇదిగో కృష్ణ, మీ పెద్దత్తయ్య రాసిన లెటర్ నీ దగ్గరే పెట్టుకో అనటంతో రేవతి తలకాయ ఊపుతుంది. కృష్ణ కూడా ఏడుస్తూ ఆ లెటర్ తీసుకుంటుంది. ముకుంద, ఈ యొక్క గిఫ్ట్ నాకొక్కదానికే కాదు, మన అందరికీ కూడా, ఎందుకంటే అత్తయ్య గారు పిల్లలు పుడితే చూద్దాము అనుకున్నారు, అది మనిద్దరికీ వర్తిస్తుంది అని చెప్తూ ఉంటే నువ్వు మారవే అని రేవతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపల నందు మాత్రం, ఏం కృష్ణ ఎప్పుడు బుజ్జిపాపని లోకంలోకి తీసుకువస్తున్నావు, చెప్పు చెప్పు అని అంటూ ఉంటే ఊరుకో నందిని అని అంటూ ఉంటుంది కృష్ణ. ఏం ముకుందా, ఇది నీకు కూడా అని చెప్పాను కదా, మరి ఏమంటావ్ అని అనటంతో ఇప్పుడు నాకు శోభనం ఏర్పాట్లు చేసి నా చేత బలవంతంగా పిల్లల్ని కనిచ్చేటట్టుంది ఈ కృష్ణ. ఎలాగైనా ట్రిప్ ప్లాన్ చేసి ఆదర్శ్ని బయటకు తీసుకువెళ్ళి అసలు నిజం ఆదర్శ్కి తెలిసేలాగా చెయ్యాలి. ఇక్కడైతే నేను చెప్పలేను, ఈ ప్లేస్లో నేను చెప్పాలనుకున్నా అవ్వదు. ఏంటి ముకుందా ఆలోచిస్తున్నావు చెప్పు. ఏం లేదు తింగరి, పెద్దత్తయ్య గారు ముందు నీకు కదా చెప్పింది, ముందు పాపని నువ్వు కనాలి కాబట్టి అది నీకోసం రాసిన లెటర్ కాబట్టి నువ్వే ఫస్ట్ అమ్మవ్వాలి అనటంతో కృష్ణ షాక్ తింటుంది. ఏంటి అన్నావు ముకుంద నన్ను చెప్పు అనటంతో ఈ పాపని ఫస్ట్ నీకిచ్చారు కదా, నువ్వే తల్లివవ్వాలి అన్నాను కృష్ణ, దాంట్లో ఏమన్నా తప్పుగా మాట్లాడానా అనటంతో అది కాదు ముందేమన్నావు తింగరి అన్నావు కదూ, చూసారా పెద్దత్తయ్య, అత్తయ్య చూసారా చూశారు కదా ముకుంద నన్ను ఎంత ప్రేమగా పిలిచిందో, ఇది చాలా ముకుంద, నీలో మార్పు వచ్చింది అని నమ్మటానికి నీలో నిజంగా మార్పు వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది అనడంతో కృష్ణ ఇప్పుడు ఇంటికి పెద్ద నువ్వే కాబట్టి నీ దగ్గర ఒక పర్మిషన్ తీసుకోవచ్చా, మనందరం ట్రిప్కి వెళ్దాము, ఆది వచ్చిన తర్వాత అందరం కలిసి ట్రిప్కి వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఏమంటావ్ అని అడిగితే ఏమంటాను సరే అంటాను అని చెప్తుంది. ఇక కృష్ణ అయితే షాక్ అయిపోయి మీరేం టెన్షన్ పడొద్దు వెళ్దాము అని చెప్పి వాళ్ళ అత్తయ్య రేవతి దగ్గర కూడా పర్మిషన్ తీసుకుంటుంది. ఒక్కరోజు కాదు రెండు రోజులైనా హ్యాపీగా వెళ్ళి రండి, అయినా ఈ ఇంటి పెద్దవి నువ్వు, నువ్వు తీసుకునే నిర్ణయం బట్టే ఫ్యామిలీ ఆధారపడి ఉంటుందమ్మా, నా నిర్ణయంతో ఏముంది అని రేవతి అంటూ ఉంటుంది. ఇక ఆదర్శ్ మాత్రం ఒకసారి నేను అడిగితే డస్ట్ అలర్జీ అని చెప్పింది, మరి ఇప్పుడు ప్లాన్ చేస్తుంది అంటే నిజంగా ముకుందా మనసులో నేను ఉన్నానా అని అనుకుంటుంది. మీరు ఏమంటారు ఏసీపీ సార్ అని అంటే ఆల్వేస్ రెడీ అని ఇక మురారి అంటూ ఉంటాడు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పాప బొమ్మని తీసుకువెళ్ళి జరిగినంతా గుర్తు చేసుకొని కృష్ణ సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో మురారి అక్కడికి వచ్చి పాపను చూసుకోవటమేనా, బాధ్యతల గురించి ఆలోచించడమేనా, నా గురించి ఆలోచించేది ఏమన్నా ఉందా చెప్పు తింగరి, నువ్వు మామూలు దానివి కాదు, కుడిమిస్తే పండగ నీకు అనుకోవచ్చు, ఎందుకంటే ఆ పాప బొమ్మని నీకిస్తే ఆ బొమ్మ గురించి ఆలోచిస్తున్నావు, కానీ అటువంటి పాపని భూమి మీదకి తీసుకొస్తే మీ అత్తయ్య గారు ఎంత ఆలోచిస్తారో అన్నది మాత్రం ఆలోచించట్లేదు. లేదు ఏసీపీ సార్ ఆలోచిస్తున్నాను, అదేమన్నా పెద్ద పనా ఏంటి, సంవత్సరం తిరిగే లోపల ఈ ఇంటికి ఒక పాపని తీసుకువద్దాం, చిన్న అత్తయ్య గారిని తీసుకువెళ్ళి పెద్ద అత్తయ్య గారి చేతిలో పెడదాం అనటంతో ఇక మురారి సంతోషంగా డోర్ క్లోజ్ చేసి వచ్చి రూమ్ అంతా స్ప్రే కొడుతూ చాలా హంగామా చేస్తూ ఉంటాడు. ఏంటి ఏసీపీ సార్ ఇది, ఏంటి ఏసీపీ సార్ ఇది అని కృష్ణ అంటూ ఉండంగా కూడా ఇక టెన్షన్తో అంతా రూమ్ అంతా తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ పూలు ఉంటే ఎంత బాగుండో, అది ఉంటే బాగుండో అని అంటూ ఉండంగా కృష్ణ ఏంటి ఏబిసిడీలు అబ్బాయి ఇది అంటే ఏబిసిడీలు కాదు ఆ ఈలే ఇంకా అని చెప్పి అంటూ ఉంటాడు. కృష్ణని టెన్షన్ పెడుతూ ఉంటాడు. ఆగండి ఏసీపీ సార్, ప్రతిదానికి ఒక టైం అనేది వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది కృష్ణ, నువ్వు నా గురించి ఎప్పుడు ఆలోచించాలి అని కృష్ణని ఆట పట్టిస్తూ ఉంటాడు మురారి. ఇక మురారిని చూసి సిగ్గుపడుతూ ఇలాంటి పాప బొమ్మని నాకు ఇవ్వబోతున్నాడా, నిజంగా నాకు తల్లి అయ్యే ఛాన్స్ ఇస్తున్నాడు అంటూ ఇక మురారితో చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది కృష్ణ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.